చాలా అంటే చాలా రుచిగా విరిగిన పాలతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. విరిగిన పాలతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం పాలు తీసుకోవాలండి. ఇక్కడ నేను పాలల్లోకి నిమ్మరసం పిండుకొని పాలని విరగ్గొట్టేసుకున్నాను. మీరు కావాలంటే విరిగిన పాలతో అయినా సరే ఈ రెసిపీ అనేది తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా పాలు విరిగిన తర్వాత ఇప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చక్కగా ఉండలు ఉండలుగా కట్టేసేసింది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వేరొక గిన్నె తీసుకోండి. గిన్నెలోకి ఈ విధంగా ఫిల్టర్ తీసుకొని విరిగిన పాలని వడపోసుకోవాలి. మనకి ఇక్కడ ఈ పాల మిశ్రమం అనేది వచ్చింది కదండి. ఇప్పుడు గిన్నెలో కూడా అడుగున విరిగిన పాల మిశ్రమం ఉంది కదా, అది కూడా తీసి మనం ఫిల్టర్లో వేసుకుందాము. ఈ విధంగా ఫిల్టర్లో వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో చక్కగా నొక్కేసుకోండి. ఆ తర్వాత చల్లటి నీళ్లు తీసుకొని ఈ విధంగా ఈ విరిగిన పాల మిశ్రమం పైన చల్లటి నీళ్లు పోసుకోండి. కొంచెం చల్లారిన తర్వాత మనకి ఈ విధంగా ఉండ మాదిరిగా వస్తుంది. దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని 2 లేదా 3 చెంచాల వరకు నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, కావాలంటే యాలుక కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్ని కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని పచ్చిమిర్చిని కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ టమాటా ముక్కల్ని మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఇందులోకి పసుపు వేసుకోండి. అలాగే కారం వేసుకోండి. కారం పావు చెంచా వేసుకున్నాను. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి పావు చెంచా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ధనియాల పొడి పావు చెంచా కానీ అర చెంచా కానీ వేసుకొని కొంచెం కసూరి మేతి వేసుకొని అలాగే పావు చెంచా గరం మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మసాలా అంతా బాగా కలిసిన తర్వాత మనం విరిగిన పాలతో మనకి పాల ముద్ద ఉంది కదా, ఈ పాల మిశ్రమాన్ని ఈ విధంగా నేను తురుముకుంటున్నానండి. కొంచెం సగం వరకేమో తురుముకుంటున్నాను, మిగతాదేమో ముక్కలు ముక్కలుగా వేస్తే మనకి ఎగ్ బుర్జీ మాదిరిగా ఉంటుందండి. రెసిపీ అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఒక అరకప్పు వరకు నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. కొంచెం దగ్గర పడాలండి, దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. నూనె కొంచెం పైకి వచ్చి దగ్గర పడే వరకు ఉడికించుకున్న తర్వాత ఈ బాండీని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా రావాలి. ఇప్పుడు బాండీ పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ నేను మళ్ళీ పోపు బాండీ పెట్టుకొని అందులోకి నూనె వేసుకున్నాను 2 చెంచాలు. అలాగే కొంచెం కారం వేసుకొని ఈ తాలింపు కారాన్ని ఇప్పుడు మళ్ళీ బాండీలో వేసుకుంటే చాలు. చాలా రుచికరమైన రెసిపీ విరిగిన పాలతో రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ విరిగిన పాలతో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.